అందరికీ నమస్కారం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో పరిధిలో రానున్న ఎన్నికల సందర్భంగా ఎలాంటి నాటుసారా, అక్రమ మద్యానికి తావు లేకుండా గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు ఆళ్లగడ్డ SEB సీఐ చంద్రమణి తెలిపారు. ఈ సందర్భంగా సీఐ చంద్రమణి మీడియాతో మాట్లాడుతూ తమ స్టేషన్ పరిధిలోని 5 మండలాలలో ప్రతిరోజు 2 మండలాల చొప్పున పర్యటిస్తూ బెల్టు షాపుల నివారణ కోసం గట్టి చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు. ఈ ఏడాది జనవరి నుంచి ఇప్పటి వరకు 78 కేసులను నమోదు చేయడం జరిగిందని సీఐ చంద్రమణి తెలిపారు. ఎక్కడైనా నాటుసారా తయారీ, అక్రమ బెల్ట్ షాపుల నిర్వహణ లాంటి సమాచారాల్ని తమకు చేరవేస్తే వెంటనే నిందితులపై గట్టి చర్యలు తీసుకుంటామని, సమాచారం అందించిన వారి వివరాలను గోప్యంగా ఉంచుతామని SEB సీఐ తెలిపారు. ముఖ్యంగా బైండ్ ఓవర్ కేసులపై కూడా దృష్టి సారించడం జరిగిందని సీఐ చంద్రమణి తెలిపారు. తమ పరిధిలోని గ్రామాల్లో ప్రజలకు నాటుసారా వల్ల కలిగే అప్రయోజనాలపై ప్రత్యేక అవగాహన కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. వీటి వల్ల కుటుంబాలు రోడ్డున పడడమే కాకుండా అనారోగ్యానికి గురై ఎన్నో సమస్యలకు గురికాక తప్పదన్నారు. ప్రజలలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ బెల్టు షాపులపై గట్టిగా నిఘా ఉంచామని SEB సీఐ చంద్రమణి తెలిపారు.
ఆళ్లగడ్డ SEB స్టేషన్ పరిధిలో మాకు 5 మండలాలు ఉన్నాయి. ఆళ్లగడ్డ, రుద్రవరం, గోస్పాడు, సిరివెల్ల, చాగల్మర్రి. ఈ 5 మండలాల పరిధిలో ప్రతిరోజు రెండు రెండు మండలాలు కవర్ చేస్తూ మేము మా సిబ్బంది సహకారంతో 2 వీలర్స్లో తిరుగుతున్నాము, 4 వీలర్స్లో తిరుగుతున్నాము. కేసుల కోసము పకడ్బందీగా బాగా గట్టి చర్యలు తీసుకుంటున్నాము. అందులో భాగంగానే ఈ జనవరి నెలకు సంబంధించి 20 కేసులు నమోదు చేయడం జరిగింది. ఫిబ్రవరి నెలలో 32 కేసులు, మార్చి నెలలో ఈ రోజు వరకు 26 కేసులు నమోదు చేయడం జరిగింది. ఇందులో బెల్ట్ షాప్ కేసులు ఎక్కువ ఉంటాయి. అలాగే అహోబిలం విలేజ్లో ఈ నెలలో ఒక సారాయి కేసు పట్టడం జరిగింది. ఆ లేడీని కర్నూలు సబ్ జైలుకు పంపించడం జరిగింది, రిమాండ్ చేయడం జరిగింది. ఈ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో ప్రతి ఒక్కరము చాలా ప్రతిష్టాత్మకంగా ఈ ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని ఈ నాటుసారా అలాగే బెల్ట్ షాపుల మీద గట్టిగా నిఘా పెట్టడం జరిగింది. ఇన్ఫర్మేషన్ ఎవరైనా కూడా ఇవ్వచ్చు, వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్కరం కూడా అలాగే బైండ్ ఓవర్లు కూడా బాగా చేస్తున్నాము. బైండ్ ఓవర్ల మీద కూడా నిఘా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఒక 5 బైండ్ ఓవర్లు చేయడం జరిగింది. ఇంకా ఎక్కువ చేస్తాము ఈ మంత్కి సంబంధించి. ఇందులో మా అడిషనల్ ఎస్పీ గారి యొక్క అడిషనల్ ఎస్పీ గారు, ఎస్పీ గారు మాకు ఎప్పటికప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నారు. భాగంగా ప్రతి మాకు వీలైనంత వరకు గ్రామాలలో దాడులు చేస్తున్నప్పుడు ప్రజల్లో అవేర్నెస్ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. ఈ ఎలక్షన్ కోడ్ నేపథ్యంలో పీడీ యాక్టులు కూడా పెట్టేదానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తమ యొక్క సహకారాన్ని మాకు అందించవలసిందిగా కోరుకుంటున్నాము.
ప్రజలు అప్రమత్తంగా ఉండి ఇటువంటి వారి యొక్క వివరాలు మాకు ఫోన్ ద్వారా అందించవలసిందిగా కోరుకుంటున్నాము. 9440902587 ఇది ఆఫీస్ నెంబరు. ఎవరైనా కూడా ఏ టైంలో అయినా కూడా తమ కంప్లైంట్ను తెలపవచ్చు.